ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో ఈరోజు తప్త కుంభ తప్త కుంభ అనే పేరు గల నరకం గురించి డిస్కస్ చేద్దాం. ఈ నరకలోకంలో ఎక్కడ చూస్తే అక్కడ పెద్ద పెద్ద బాణలు ఉంటాయి. బాణ అంటే తెలుసు కదా, పెద్ద పెద్ద కుండలు లాంటివి. వీటిలో నూనె, ఇనప రజను ఉండి వీటి కింద పెద్ద పెద్ద పొయ్యిల్లో బ్రహ్మాండమైనటువంటి అగ్ని ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. మనకి అపరిచితుడు సినిమాలో కుంభీ పాకం అంటాడు. ఏంద్రయ్య అంటే నా సార్ పెద్ద బాండి, ఆ బాండిలో సలసల మరుగుతున్న నూనె, ఆ నూనెలో వేసేస్తాడు, వేసి వేపేస్తాడు. అలా ఇక్కడ ఆ పెద్ద పెద్ద బాణంలో నూనె ఉండిద్దట. ఆ నూనె కొన్ని సందర్భాలు ఇనుప రజను, అంటే ఇనుప రజను అంటే తెలుసు కదా, ఇనుము పొడి లాంటిది. కిందేమో పెద్ద పెద్ద పొయ్యిలు ఉంటాయి, అందులోంచి భయంకరమైనటువంటి అగ్ని వస్తూ ఉండిద్దట. ఒక్కొక్క బాణలో పది మంది మనుషులు సులువుగా పట్టే వీలుంటుంది. అబ్బో, పల్లీలు వేయించినట్టు వేయించడమే, ఆ బాణంలో వేసి మనుషుల్ని వేసేస్తారంట. పది మంది పడతారట. యమభటులు పాపులను అందులో పడేస్తారు. పదునైనటువంటి ఆయుధాలతో వారిని అక్కడక్కడ అక్కడే పొడుస్తూ ఉంటారు. ఈలోగా క్రూరమైన గుణపాల గుణపాలంత ముక్కులున్నటువంటి గ్రద్దలు మానవులు సరదాగా చేపలు పట్టినట్టు ఈ బాణంలోకి ఆ ముక్కులు పెట్టి గద్దలు ఈ లోపల ఆల్రెడీ మనుషులు వేయించేస్తున్నారు కదా నెయ్యి నూనెలో, ఈ పైన యమభటులు పొడుస్తూ ఉన్నారు కదా, బాడీ ముక్కలవుతుండిద్ది కదా, పైనుంచి గద్దలట వచ్చి మన చేపలు పట్టుకునేటప్పుడు కానీ ఎలాగైతే కొంగలు వచ్చి చేపలు తీస్తాయి నీళ్ళలోంచి, అలా ఈ నూనెలో మనల్ని వేయించుతూ ఉంటే అప్పుడు ఈ పెద్ద పెద్ద గద్దలట ఆ వాటి ముక్కులతో ఈ బాడీ పార్ట్స్ పైకి లాగేస్తాయట. యమదూతలు ఏపుడు కూరను మార్చి పారేసినట్టు ఈ పాపులను కూడా ఆ బాణంలో అలా వేస్తూనే ఉంటారు. ఇది తప్త కుంభ నరకం. ఓ సో ఇప్పటిదాకా వర్ణింపబడినటువంటి ఏడు ప్రధాన నరకాలు, ఇంకా కొన్ని నరకాలు ఉన్నాయట. ఆ నరకాలు ఏంటి, వాటిని ఏ పేర్లతో పిలుస్తారు, ఏ పాపాలు చేస్తే అందులో వేస్తారు ఏంటి అనేది రేపు డిస్కస్ చేద్దాం.